వివో కంపెనీ తన కొత్త మోడల్ V30 series smart ఫోన్లు మార్చి 7వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి ఇండియాలో విడుదల చేయబోతున్నారు. ఈ సిరీస్లో రెండు హ్యాండ్సెట్లు V30 మరియు V30 Pro smart ఫోన్లు ఉంటాయి. సంస్థ అధికారిక వెబ్సైట్లో ఇప్పటికే ఈ హ్యాండ్సెట్కి సంబంధించి కొన్ని వివరాలు ఉన్నాయి. దీంతోపాటు ఇప్పటికే కొన్ని వివరాలు లీక్ అయ్యాయి. తాజాగా ఈ స్మార్ట్ ఫోన్ ధరలు లీక్ అవుతూ ఉంటాయి. టిప్స్టర్ అభిషేక్ యాదవ్ ప్రకారం ఈ Vivo 30 smart phone Andaman blue, classic black, peacock green రంగుల్లో లభిస్తుందని సమాచారం. దీంతోపాటు ఈ ఫోను 8 GB RAM, 128 GB storage, అట్లాగే 12 GB RAM, 126 GB స్టోరేజ్లో ఉంటుంది. ప్రారంభ ధర 33,999గా ఉంటుంది. Vivo 30 Pro smart phone 8 GB RAM, 256 GB storage మరియు 12 GB RAM, 512 GB వేరియంట్లతో లభిస్తుంది. టిప్స్టర్ అభిషేక్ యాదవ్ అంచనా వేస్తున్నారు. ఈ స్మార్ట్ ఫోన్ ధర 42,000 వరకు ఉంటుంది. వేరియంట్ల మీద సంస్థ అధికారిక ప్రకటన ఇంకా చేయాల్సి ఉంది. వివో 30 స్మార్ట్ ఫోన్ 6.76 అంగుళాలకి 1.5K OLED display కలిగి ఉంటుంది. అట్లాగే 120 Hz refresh రేట్ని కలిగి ఉంటుంది. దీంతో పాటు హ్యాండ్సెట్ స్నాప్డ్రాగన్ 7 Gen 3 set మీద వస్తుంది. వివో 30 హ్యాండ్సెట్ వెనక వైపు 50 మెగాపిక్సెల్ కెమెరా కలిగి ఉంటుంది. 50 megapixel primary camera, 50 megapixel wide angle కెమెరాలను కలిగి ఉంటాయి. దీంతోపాటు సెల్ఫీ వీడియో కాల్స్ కోసం ఈ హ్యాండ్సెట్ 50 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరాలను కలిగి ఉంటుంది. Vivo V30 Pro handset 6.76 అంగుళాల క్వాడ్ అమోలెడ్ డిస్ప్లేని కలిగి ఉంటుంది. దీంతోపాటు ఈ ప్రో మోడల్ ఆండ్రాయిడ్ 14 ఆధారిత ఫన్ టచ్ OS 14 సహా మీడియాటెక్ డైమెన్సిటీ 8200 ప్రాసెసర్ని కలిగి ఉంటుంది.